హాయ్ అండి, స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాము. నిన్నైతే మా గేదె చిన్న బుడ్డి దూడనైతే పెట్టేసింది. మా గేదె పాలు తీసాను. ఈరోజు జున్ను ఎలా చేసుకోవాలి ఏంటనేది చిన్న వీడియో తీసాను. ఫస్ట్ అయితే మనం జున్ను పాలు ఎన్ని తీసుకుంటున్నాం అన్ని మామూలు పాలు కూడా పోసుకుని, అలాగే బెల్లం కూడా మన పాలకు సరిపడా బెల్లం అయితే వేసుకుని, కొంచెం మిరియాల పొడి వేసుకుని, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒక్కొక్క గిన్నె పెట్టేసుకుని ఆ గిన్నెలో కొన్ని వాటర్ అయితే పోసుకుని, మనం ఈ పాలు పోసుకున్న గిన్నె కూడా దానిలో పెట్టేసుకుని ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలి. అలా చాకు పెట్టి చూసినప్పుడు మనకి మనకి ఉడికిందో లేదో క్లియర్గా తెలిసిపోద్ది. మనం చాకు పెట్టినప్పుడు చాకు కనుక ఏం అంటుకోకుండా ఉంటే మనకైతే జున్ను మంచిగా ఉడికినట్టు అర్థం అనమాట. ఇంకైతే నాకు జున్ను మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా తీసేసాను. చూసారా ఎలా ఉందో, చిన్న కేక్ లాగా వచ్చింది. జున్ను పొడి కన్నా ఇలాగ స్వచ్ఛమైన మనం పాలు తీసుకుని చేసుకుంటే జున్ను చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే మనకి జున్ను పొడికి ఎంత టేస్ట్ అనిపించదు. జున్ను పొడితో కూడా చేసుకోవచ్చు, కానీ పాలతో చేసిన జున్నే చాలా టేస్ట్ కూడా ఉంటుంది.